అధికారిక హోదాలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రీతిలో కందికుంట వెంకటప్రసాద్ గారిని సాదరంగా ఇక్కడికి ఆహ్వానిస్తున్నాము.
ప్రపద్యే సరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి విరతి దుర్గాణి విజాయమానో. ఓం ఓం ధనం ధాన్యం బహుపుత్రలాభం. ఓం శత సంవత్సరం దీర్ఘమాయుః. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి కృపా కటాక్ష సిద్ధిరస్తు.
శ్రీ వాసవి కనకాల కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుష
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి.
ఆత్మార్పణ దినోత్సవాన్ని మనకు ఇచ్చారు. దీంట్లో రెండు రకాలుగా ఉంది. ఆ యొక్క పవిత్రమైనటువంటి యొక్క శక్తిని అంతకాలం మనం మాత్రమే గుర్తించి అందరికీ చెప్పేవాళ్ళం. కూడా మామూలుగా వాసవి మాతకు ఉన్నటువంటి పేరేంటంటే తొలి సత్యాగ్రహి. ఆ రోజు అమ్మవారి మీ దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, మొత్తం విష్ణువర్ధన్ రాజు తనని బలవంతంగా పెళ్లి చేసుకోవాలని వచ్చినప్పుడు మొత్తం అతనంతా కూడా రాజ్యాన్నంతా భస్మీపట్లం చేసే శక్తి ఒకటి ఉంది. కానీ ఆ శక్తిని ఆమె ఉపయోగించకుండా తను ఆత్మార్పణ చేసి యావత్తు ప్రపంచానికి కూడా శాంతి సందేశాల కోసం అవసరమైతే మనం త్యాగాలు చెయ్యాలి అనేటువంటిది ఏ రోజైతే ఆ మాత మన అందరికీ ఆదర్శం ఇచ్చిందో, అందుకే ఆర్యవైశ్య సోదరులందరూ కూడా ఎప్పుడూ తమ యొక్క సంపాదనలో కనీసం ఒక పది శాతం అనేటువంటిది దైవ కార్యక్రమాల కోసం, సత్కార్యక్రమాల కోసం మనం ఉపయోగిస్తాం. మన దగ్గర ఉన్న కోటీశ్వరుడు కోటి రూపాయలు ఇస్తే ఏమీ లేకుండా వడలేసుకొని జీవించే వాడు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక నూట పదహారు యాభై ఎనిమిది రూపాయలు ఇచ్చేటువంటి ఏకైక కులం మన ఆర్యవైశ్య కులం. అటువంటి కులాన్ని గుర్తించి, ఈ యొక్క సందేశాన్ని గుర్తించి కూటమి ప్రభుత్వం అనేటువంటిది కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, ఇక్కడ ఉండేటువంటి యొక్క తెలుగుదేశం పార్టీ రెండు దీన్ని అధికారికంగా గుర్తించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశాం. అందుకే సాక్షాత్తు ఎమ్మెల్యే గారు పట్టు వస్త్రాలు తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమంలో మనమందరము పాల్గొనడమే కాకుండా యావత్తు ప్రపంచానికి సందేశం ఇచ్చేటువంటి విధంగా మన యొక్క అమ్మవారి యొక్క కార్యక్రమాలు జరుగుతాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అమ్మవారి కోసం వస్తే ఇక్కడ ఇంతమంది అమ్మవారు కనపడతారు, అమ్మవారిని చూడగా తక్కువగా అయ్యగారు కనపడతారు. లేదు, అమ్మవారు గుడి వాళ్ళదే, గుడి వాళ్ళు. మీరు ఒకసారి భారతదేశాన్ని గమనిస్తే స్వాతంత్ర పోరాటంలో ముందుండి నడిపించినటువంటి వ్యక్తి దగ్గర నుంచి, మహా మహాత్ముల దగ్గర నుంచి గమనించినా ఈ రోజు వరకు కూడా భౌతికంగా మీరు జతగా ఉంటారేమో కానీ మానసికంగా చాలా బలమైనటువంటి వారు.
నిర్ణయం తీసుకుంటే ఎదుటోరికి బెదరరు, లెక్క కూడా చేయరు. మీ నిర్ణయాలు మీకే ఉంటాయి.
జై జై మాతా.
ఈ రకమైనటువంటి మనస్తత్వమే మిమ్మల్ని సమాజంలో ప్రత్యేకంగా గుర్తించే విధంగా తీర్చిదిద్దింది. అది ఎప్పుడు కూడా కోల్పోవద్దని చెప్పేసి కోరుతా ఉన్నాను. అదే మిమ్మల్ని విభిన్నమైనటువంటి కులంగా కూడా ఆదరిస్తూ వస్తుంది. ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా మూలాలకు ఇబ్బంది వచ్చినప్పుడల్లా మొదటిగా స్పందించేది మీ కులమే కాబట్టి ఆ కులానికి ఎప్పుడు ప్రత్యేకమైన మరొకసారి ఆ అమ్మవారితో పాటు ఈ అమ్మవారిని దర్శించినందుకు అందరికీ కూడా మా అయ్యవాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.